Hi hello welcome to our channel. ఇవాళ ఈజీగా పాలక్ పన్నీర్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని పాలకూరకు శుభ్రం చేసి రెండుగా కట్ చేసి అలానే కొద్దిగా వాటర్ వేసి రెండు నిమిషాల పాటు ఇలా ఉడికించి పక్కకు తీసుకుందాం. ఇలా ఉడికించడం వల్ల పసురు చేదు వెళ్ళిపోతుంది. అందుకోసం ఇలా రెండు నిమిషాల పాటు ఉడికించి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చల్లారిన తర్వాత పాలకూరకంతా ఇలా వాటర్ బాగా పిండేసి పక్కకు తీసుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం బాగా వాటర్నంతా ఇలా పిండేసి మిక్సీ జార్లో తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఆరు లేదా ఏడు వెల్లుల్లిపాయ రెమ్మలు, మన కారానికి సరిపడే పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకుందాం. ఇలా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ముక్కల్ని కట్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పుగా ఉన్న గిన్నె పెట్టుకొని నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా వేసి రెండు నిమిషాల పాటు వేయించుకొని పక్కకు తీసుకుందాం.
ఇప్పుడు ఇందులోకే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుందాం. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఆరు లేదా ఏడు వెల్లుల్లిపాయల ముక్కల్ని కూడా వేసుకుందాం. అలాగే ఒక కప్పు వరకు సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేసి మరో రెండు నిమిషాల పాటు ఆనియన్ ముక్కలు ఫ్రై అయ్యే వరకు వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా కరివేపాకు వేసి చిట్లనిద్దాం. చిటికెడు పసుపు, చిటికెడు ఇంగువ కూడా వేసి వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకున్న పాలకూర పేస్ట్ని కూడా వేసి రెండు నిమిషాల పాటు వేయించుకుందాం. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. మనకు గ్రేవీ కోసం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా పాలక్ పన్నీర్ అనేది బటర్ నాను, పరోటాలకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా బాగా మూడు నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా వేసి మరో రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి tasty tasty palak paneer ready. ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తుంటే మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.